కొత్త సంవత్సరంలో ఆత్మీయ ఎదుగుదల అంటే ఏమిటి అనే విషయాన్ని గురించి మనము నేర్చుకోవడం ప్రారంభించాం. బహుశా గత శనివారం మీరు వచ్చిన వారైతే గుర్తుందని అనుకుంటున్నాను. మీకు గుర్తు లేకపోతే మన ఛానల్లో ఉన్న ఆత్మీయ ఎదుగుదల గూర్చి 4 మాటలు అని ఒక ముఖ్యమైన 4 విషయాలు జ్ఞాపకం చేశాను, అది మీరు చూడండి. ఆత్మీయ ఎదుగుదలను గురించి గత వారంలో నేను మీకు చెప్పిన 4 మాటలు ఏంటంటే, ఒకటి, అది దైవిక నిర్ణయం. దేవుని పిల్లల విషయంలో అది దైవిక నిర్ణయం అని జ్ఞాపకం చేశాను. రెండవది, అది మన బాధ్యత. అది మన యొక్క బాధ్యత. మనకున్నటువంటి బాధ్యతలలో ఆత్మీయంగా మనంతటి మనం ఎదుగుదల కొరకు ప్రయాసపడడం అనేది అవర్ రెస్పాన్సిబిలిటీ. మూడవదిగా, మనము ఆత్మీయంగా ఎదుగుదల మూలంగానే మనం క్షేమకరమైన ఆత్మీయ స్థితిని పొందుకుంటామని మనం చూసాం. నాలుగవదిగా, ఆత్మీయముగా ఎప్పుడైతే ఎదుగుతామో అటువారు మాత్రమే రేపు యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన ఎదుట సంపూర్ణులుగా నిలబడే వారిలో మనము ఉంటామని మనం గమనించాం కదా. ఈ వారంలో కూడా ఆత్మీయ ఎదుగుదలను గురించి రెండవ పాఠాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆత్మీయ ఎదుగుదలను గురించి మనం నేర్చుకుంటున్నటువంటి ఈ వారపు పాఠం ఏంటంటే, అసలు ఆత్మీయంగా ఎదిగిన వారు ఎవరు, వారిలో కనిపించే లక్షణాలు ఏంటి, ఎవరిని మనం ఆత్మీయంగా ఎదుగుతున్నారు అని చెప్పగలం, లేక మనకు మనమే ఆత్మీయంగా ఎదుగుతున్నాము అని ఎప్పుడు నిర్ధారించుకోగలుగుతాం అనే దానిని మీకు ఒక 6-7 లక్షణాలు జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తాను. చాలాసార్లు మనకుండే కొలమానాలు ఆత్మీయ ఎదుగుదలను గురించి వేరే రకంగా ఉంటాయి. అంటే ఆత్మీయ ఎదుగుదలను కొలిచే లేకపోతే పోల్చే విధానపు కొలమానాలు అంటే కొలబద్దలు వేరేగా ఉంటాయి. కొన్నిసార్లు ఆశీర్వాదమే మన ఆత్మీయ అభివృద్ధి అనుకునే వారు కొందరు ఉంటారు. లేకపోతే ఆత్మీయంగా ఎదుగుతున్నాం అనడానికి దేవుని కార్యాలను మనం చూడడమే, లేక కళలు, దర్శనాలు, లేకపోతే పేరు ప్రఖ్యాతులు, ఇలాంటి ప్రత్యేకమైన వరాలు కలిగి ఉండడం ఆత్మీయ ఎదుగుదల అనుకుంటూ ఉంటారు. ఇలా రకరకాల భిన్నమైన కోణాలలో ఆత్మీయ ఎదుగుదలను కొలుస్తూ నేను ఆత్మీయంగా ఎదుగుతున్నాను లేక వారు ఆత్మీయంగా ఎదిగి ఉన్నారు అనే భావనలోనికి, నిర్ధారణలోనికి మనం వచ్చి ఆత్మీయంగా ఎదగకుండానే ఎదిగామనేటువంటి తృప్తి చెంది మోసపోతూ ఉంటాం. కాబట్టి అసలు ఆత్మీయ ఎదుగుదలను కొలిచినటువంటి పరికరాలు ఏమిటో, ఆత్మీయంగా ఎదిగారని మనం ఎలా నిర్ధారించగలుగుతాం అనే విషయాన్ని మనం ఆలోచించినప్పుడు దేవుని వాక్యముల నుంచే ఆత్మీయంగా ఎదిగిన వారి యొక్క లక్షణాలను మనం గమనించగలుగుతాం. వాటిని నేను మీకు ఒక కొన్ని విషయాలు గుర్తు చేస్తూ ఉంటాను. హల్లెలూయా. ఎందుకంటే ఈ రోజున లోకం కొలుస్తున్నటువంటి విధానాలు వేరు. ఒక చక్కటి దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, చాలా సంఘాలను కొలిచేటప్పుడు ఇది ఆత్మీయ సంఘం అండి, ఆత్మీయ ఎదిగిన సంఘం అండి అనే భావన ఎలా తీసుకుంటామంటే, అటు వారి గురించి ఆయన చెప్పిన మాట ఏంటంటే, సంఘము యొక్క పొడవు మైలంట, దాని లోతు అంగుళమేనట. సంఘములో పొడవుగా చూసినప్పుడు ఒక మైలు దూరం అంతవరకు ప్రజలు కూర్చున్నారట. వారి ఆత్మీయ లోతును గమనించినప్పుడు అంగుళం మాత్రమే ఉందంట. అది ఏమవుతుంది? హింసైనను శ్రమైనను లోతు లేనందున వేరుకి ఎండిపోతుంది, ఎదగలేకపోతుంది, ఫలం లేకుండా పోయింది, నూరంతులుగా ఫలించలేదని యేసుప్రభువే చెప్పాడు. ఇలాంటి మనము కొలిచే విధానాలు తప్పుగా ఉన్నప్పుడు రాంగ్ వేలో కొలిచి కరెక్ట్ అని భావించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆత్మీయతలో ఎదిగిన వారి లక్షణాలు ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు ఒక మొట్టమొదటి కారణాన్ని, ఆత్మీయ ఎదుగుతున్న వారి యొక్క జీవితాల్లో కనుగొనే మొదటి లక్షణాన్ని మనం గమనించినప్పుడు వారు దేవుని గురించి గతం కంటే, మునుపటి కంటే ఎక్కువగా తెలుసుకుంటూ ఉంటారంట. ప్రేమని, ఆయన యొక్క కనికరాన్ని, ఆయన యొక్క కోపాన్ని, ఆయన యొక్క వాత్సల్యాన్ని, ఇలా దేవుని యొక్క వ్యక్తిత్వం అంతటిని ఒక వ్యక్తి పర్సనల్గా తను అధికంగా తెలుసుకుంటూ వస్తాడు. ఎదుగుతున్న వ్యక్తి ఎవరో చెప్తే తెలుసుకోవడం కాదు, తన సొంత అనుభవంలో నుంచి ఎక్కువగా ఆయన తెలుసుకుంటారు. యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు 64వ అధ్యాయము 8వ వచనం యెషయా గ్రంథం, నీవే సృష్టికర్తవు, నువ్వు మాకు కుమ్మరివి, మేము మంటివారమే అన్నట్లుగా చెప్తారు. అంటే అక్కడ ఏమవుతుందంటే వారు తమ దేవుడే తమ నిర్మాణకుడు అనే విషయాన్ని వారు అర్థం చేసుకుంటున్నారు. పౌలు కొరింథీయులకు రాస్తూ రెండో పత్రికల్లో 12వ అధ్యాయంలో అంటాడు, బలహీనతల యందు నేను అతిశయపడుతున్నాను, ఎందుకంటే ఆయన బలం నా యందు పరిపూర్ణమవుతూ వస్తుంది. అలాగే నా ఆత్మ అంతరంగం కృషించిపోతున్న, బాహ్య పురుషుడు కృషించిపోతున్న అంతరంగం మాత్రం ఎదుగుతుంది అని ఇలాంటి మాటలను చెప్తుంటాడు. దేవుడు నాకు బలహీనతలో నిలిచి బలపరుస్తున్నాడని ఫిలిప్పీయులకు రాస్తూ చెప్తాడు. అంటే ఇతడు ప్రతి విషయములో దేవుని అర్థం చేసుకునే వైఖరి, అర్థం చేసుకునే విధానం అతనిలో మార్పు వచ్చేసింది.
అంటే ఇప్పుడు ఆత్మీయంగా ఎదుగుతున్న వారు కూడా దేవుడు ఎవరో కనుగొనడం వేరు, అసలు దేవుని హృదయం ఎలాంటిదో, ఏ విధంగా ఉంటుందో స్పష్టంగా గ్రహించటం వేరు. ఆత్మీయంగా ఎదుగుతున్న ఒక వ్యక్తి దేవుని హృదయాన్ని, దేవుని ఉద్దేశాన్ని అతడు బాగా కనుగొనడంలో అతడు సాధకం చేయబడుతూ వస్తుంటాడు. ఆ దేవుని హృదయాన్ని అర్థం చేసుకుని జీవించడానికి ప్రయత్నిస్తూ వస్తాడు. ఇది ఎదిగిన వారిలో కనిపిస్తుంది, లేక ఎదుగుతున్న వారిలో కనిపిస్తుంది. ఇక భక్తి కార్యక్రమాలు చేస్తూనో లేకపోతే ఇంకా మిగతా విషయాల్లో ఉంటూ అది ఎదుగుదలగా మనం భావించకూడదు. ఇది మొదటి లక్షణం. మనకు ఒక మంచి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఉంటారు కదా, వాళ్ళు మనకు తెలుసు, కానీ వాళ్ళ వ్యక్తిగతం గురించి మనకేమైనా అర్థం తెలుసా? వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఎలాంటి వారు, ఏంటి ఎవరెవరో చెప్తుంటే మీడియాలో, ఎవరెవరో చెప్తుంటే దగ్గర ఉన్న వాళ్ళు మనం అలా వింటుంటాం. బట్ మనకైతే ఏమీ తెలియదు కదా. దేవుని గురించి మనకు తెలుసు, కానీ ఆయన హృదయాన్ని మనం ఎదుగుతున్నప్పుడే అర్థం చేసుకుంటాం. ఆమేన్ అన్న వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. నెంబర్ 2, ఆత్మ ఎదుగుతున్న వారి లక్షణం ఏంటంటే దేవుని హృదయాన్ని తెలుసుకోవడంతో పాటుగా దేవునితో ఒక మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారంట. అది ప్రార్థనా జీవితమే కావచ్చు, అది విశ్వాసమే కావచ్చు, విధేయతే కావచ్చు, ఆయనతో అనుబంధాన్ని చాలా చక్కగా మెయింటైన్ అవుతుంది. అంటే ఆరోగ్యకరమైన దైవిక అనుబంధాన్ని వారు కలిగి ఉంటారు. గుడ్ ప్రేయర్ లైఫ్ అనేది వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. వారు దేవుని స్వరాన్ని వింటూ ఉంటారు, దేవునికి తమ స్వరాన్ని వినిపిస్తూ ఉంటారు. దేవునితో చక్కటి అనుబంధాన్ని వారు కలిగి ఉంటారు. ఇది దేవుని తెలుసుకోవడం మాత్రమే కాదు, దేవునితో అనుబంధాన్ని కూడా వారు ఏ స్థితిలో కూడా విడిచిపెట్టరు. దేవునితో ఉండే సంబంధం వారి యొక్క ఆత్మీయ జీవిత విషయంలో వారు చాలా స్పష్టంగా ఎదుగుతున్నారని తెలియజేస్తుంది. మూడో లక్షణం ఏంటంటే వారు ఆత్మీయ ఎదుగుతున్నప్పుడు పాప విషయములో కూడా వాళ్ళ వైఖరి మారుతూ వస్తుంది. పాపం యొక్క విషయంలో కూడా వాళ్ళ వైఖరి మారుతుంటుంది. అంటే పాప విషయంలో వైఖరి మారుతూ వస్తుంటుందా అనే దానికి ఒక చిన్న అర్థమయ్యే ఒక విషయం చెప్తాను. ప్రారంభములో మనం దేవుని తెలుసుకున్నప్పుడు మనం అనుకునేది ఏంటంటే పాపమును క్రియలు పాపపు అని భావిస్తాం. క్రియలు దొంగతనం చేయడం, నరహత్య చేయడం, వ్యభిచరించడం, లేకపోతే దేవుని వాక్యం చెప్పిన కొన్ని క్రియలు ఉంటాయి చూసారా, అవి పాపముగా పరిగణిస్తాం. అవన్నీ పాపం అని మనం భావిస్తాం. కొంచెం ఎదిగిన తర్వాత క్రియలతో పాటుగా మన స్వభావం కూడా పాపం కనిపిస్తుంది అని అది కూడా పాపంగా పరిగణించి దానితో కూడా మనం చాలా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నిస్తాం.
ఇంకా అర్థమైందన్నమాట. క్రియల పాపం ఒకటి ఉంటుంది, ఒక భాగము, ఇది సహజంగా అందరూ ఒప్పుకునేదే. కానీ ఎదుగుతున్న వారు ఏం చేస్తారు సార్? క్రియలే కాదు, నా స్వభావములో కూడా పాపం ఉంది, ఇది కూడా దేవునికి అసహ్యమే కదా, ఇది కూడా దేవునికి నన్ను దూరం చేస్తుంది కదా, దీన్ని కూడా నా దేవుడు ఒప్పుకోడు కదని స్వభావములో కూడా మనం పవిత్రంగా ఉండడానికి ప్రయత్నిస్తాం. ఏది? ఎదుగుతున్నప్పుడు. ఉదాహరణకి గర్వ విషయమైన, స్వార్థ విషయమైన, లేకపోతే కోప విషయమైన, లేకపోతే ఏదైనా తొందరపడే విషయమైన, మనము స్వభావంలో తప్పిదం చేసినప్పుడు కూడా దేవుని దగ్గర పశ్చాత్తాపడడానికి, దానిలో కూడా సరి చేసుకోవడానికి మన మనస్సు ఆతృత పడుతుంది. ఎదిగినప్పుడు, ఎదుగుతున్నప్పుడు, ఎదిగిన వారిలో కనిపిస్తుంది. ఇప్పుడు ఆత్మీయ ఎదగని వారు ఉంటాం కదా, అప్పుడు వారు ఆత్మీయ జీవితంలో చేస్తున్నవారుగా, ప్రయాణికులుగా ఉండొచ్చు, దేవుని పిల్లలుగా పిలువబడొచ్చు. ఎదిగినప్పుడే ఇది కనిపిస్తుంది మనకి, ఇది అర్థమవుతుంది. నా మాట మీకు అర్థమవుతుంది? మన స్వభావములో కూడా లోపం ఉంది అని ఆ పాపాన్ని చాలా సెన్సిటివ్గా, చాలా రెస్పాన్సిబుల్గా దాన్ని డీల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను, బాధ్యతగా పాపం నుంచి బయటపడ్డాను. లేకపోతే దాన్ని పెద్ద పాపంలా పట్టించుకో. అందుకే ఎదుగుదలకు ఎదుగుదల లో తక్కువ దానికి పోల్చినప్పుడు ధర్మశాస్త్రము బాల శిక్షకుడు, బాల అంటే పిల్లవాడు కదా, బాల శిక్షకుడు. మరి ఈ కొత్త నిబంధన ఏం చెప్తున్నాడు? ఇది బాల శిక్షకుడి ద్వారా నడిపించబడిన ఎదిగినటువంటి అనుభవం కలిగినటువంటి వారుగా చెప్తున్నాడు. ధర్మశాస్త్రము ఏ క్రియలు చేస్తుందో అది తప్పు అని చెప్తుంది, అది క్రియల పాపమే చెప్తుంది. అది ఎదగని వారు భావించే విధానం. ఎదగని వారు, ఆత్మీయతలో ఎదుగుదల లేని వారు, ఆత్మీయులుగా పిలువబడి ఆత్మీయతలు ఎదగని వారు క్రియలను పాపంగా పరిగణిస్తారు. ఆత్మీయ ఎదుగుతున్న వారు క్రియలతో పాటుగా స్వభావము కూడా పాపమేనని, దానిలో కూడా పవిత్రంగా ఉండాలని ప్రయాసపడతారు. మూడో పాయింట్ నాకు అది అర్థమైందమ్మా. ఇప్పుడు ఆత్మీయ ఎదుగుతున్న వారిలో మన స్వభావం ఎలాగే ఉంటుంది, నేను ఇలాగే నా యొక్క వైఖరి ఇలాగే మార్చుకోకుండా ఉంటాను, నేనేం తప్పు చేయట్లేదు అనే మొండితనం ఉంటే చూసారా, వాళ్ళు ఆత్మీయ ఎదగట్లేదని దాని అర్థం. ఎదుగుతున్న వారైతే తమ స్వభావాలను తాము పరీక్షించుకుంటూ, అయ్యో నా ఈ స్వభావము నుంచి కూడా నేను పవిత్రుడిగా తీర్చిదిద్దబడాలని ప్రయత్నిస్తారు. ఆత్మీయంగా ఎదిగే వారిలో ఉండే నాలుగవ లక్షణం ఏంటంటే, వారు దేవునితో పాటుగా మానవ సంబంధాలలో కూడా చాలా స్పష్టంగా, శ్రేష్టంగా వారు దేవుని మహిమార్థమై కలిగి ఉంటారు మానవ సంబంధాలను కూడా. వారు యేసు ప్రభు చెప్పారు, ఇతరులను మీరు క్షమించాలని, ఇతరులను మీరు సహించాలని, ఇతరులను మీరు ప్రేమించాలని, ఈ విధంగా చెప్పారు కదా. ఒక ఆత్మీయతలో ఎదుగుతున్న వ్యక్తి తను ఆత్మ సంబంధమైనటువంటి దేవునితో అనుబంధంతో పాటుగా ఇతరులతో కూడా ఒక రిలేషన్షిప్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. వారు క్షమిస్తారు, దయతో వ్యవహరిస్తారు, వారితో ప్రేమగా ఉంటారు. ఇలా అంటే తమ పొరుగు వారితో ఉండేటువంటి విధానాలలో కూడా మార్పు వస్తుంది ఎదుగుతున్న వాటికి. మానవ సంబంధాలలో, తన సహోదరి సహోదరులతో సంబంధాలలో దేవుని పేరిట వారు ఒక దివ్యమైన ఒక మార్పు ఎదుగుతున్న వారిలో చూస్తాం. చూడండి, ఆత్మీయతలో మార్పు రాగానే మనం జక్కయ్య జీవితంలో చూసింది ఏంటి? నేను ఎవరి యొద్ద అన్యాయంగా తీసుకున్నాను తిరిగి నాలుగంతులు ఇస్తానని. ఇప్పుడు నాలుగంతులు ఇవ్వాలా, ఎనిమిదంతులు ఇవ్వాలా, ఒక్కంతు ఇవ్వాలా, తిరిగి ఇవ్వాలా లేదా, అది సమస్య కాదు. మనుషులతో కూడా నేను చక్క సమాధానంగా ఉంటాను, మనుషులను కూడా నేను క్షమిస్తాను, నా పొరుగు వారిని కూడా ప్రేమిస్తాను. ఇలా ఒక హ్యూమన్ రిలేషన్షిప్స్లో కూడా వారు ఓ చక్కటి దైవికమైనటువంటి కృపను వారు చూస్తారన్నమాట. ఇప్పుడు వరకు మనం ఎన్ని చూసాం? 4 చూసాం. మొదటిది ఏంటి? దేవుణ్ణి వారు అర్థం చేసుకుంటారు. రెండు వారేంటి? దేవునితో మంచి సంబంధాలను మెయింటైన్ చేస్తూ వస్తారు. మూడోది, పాపాన్ని వారు తీవ్రంగా స్వభావ పాపంలో అంటే పాపాన్ని అర్థం చేసుకునే విషయంలో వారికి ఒక మార్పు కలుగుతుంది. నాలుగవది, మనుషులతో కూడా సత్సంబంధాలను వారు కలిగి ఉంటారు. వారికి పగలు, కోపాలు, ద్వేషాలు, జగడాలు, లేకపోతే అసమాధానాలు, కుట్రలు ఇలాంటివి ఏం కనిపించవు. వారు మనుషుల ఎదుట కూడా సాక్ష్యం పొందుతారు. ఐదవదిగా మనం చూస్తే వారు దేవునిని సేవించే విషయాల్లో కూడా మార్పులు చూస్తాం ఆత్మ ఎదుగుతున్నప్పుడు. అంటే దేవునిని సేవించే, ఆరాధించే విషయంలో, దేవుని వెంబడించే విషయంలో, దేవుని నిమిత్తమై సమర్పించుకునే విషయాల్లో చాలా మార్పులు వస్తుంటాయి. నేను చిన్నవాడినై ఉన్నప్పుడు చిన్న పిన్నవాడి వలె ప్రవర్తించాను, ఇప్పుడు పెద్దవాడినై ఉన్నాను, పిల్లవాని చేష్టలు మానేశాను అంటాడు పౌలు. దినదినం మనం ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుని పిల్లలారా, మన సమర్పణలో కూడా చేంజెస్ వస్తుంటాయి. Step by step, step by step. ఒకప్పుడు ఆదివారం మనం దేవుని మందిరానికి వచ్చేవారం కాదు ఉదాహరణకి, ఇప్పుడు మందిరానికి రావడం మొదలు పెడతాం. ఇది ఒక సమర్పణే, నేను కాదనడం లేదు. కొంచెం వాక్యం వింటున్న తర్వాత ఆదివారపు ఆరాధనలో మనం ఏమి నేర్చుకోవాలో దాన్ని గ్రహించాం, రక్షణ పొందాం. కొన్ని రోజులు గడిచింది, మందిరానికి వచ్చాను కదా, నేను సమర్పించేసుకున్నాను కదా, ఇంకా ఏంటి నేను రక్షణ పొంది బాప్తిసం తీసుకోవాల్సిన అవసరం అని ఆలోచించు. సమర్పణలో ఒక మార్పు వచ్చింది. ఇది దేవునికి దగ్గర అవుతూ ఉంటే, దేవుణ్ణి అర్థం చేసుకుంటూ ఉంటే, ప్రేయర్ లైఫ్ గడుపుతూ ఉంటే సమర్పణ కూడా చేంజ్ అయింది. ఇంకొంచెం రోజులైన తర్వాత నేను ఈ విధంగా ఉండకూడదు, నేను ఈ విధంగా ఉండాలని స్టెప్ బై స్టెప్, దినదినము దినదినం వారి యొక్క సమర్పణతో దేవుణ్ణి సేవించే విషయంలో మార్పులు కనిపిస్తూ ఉంటాయి. అదో లేదు అంటే ఈ సమర్పణ విషయంలో కూడా మార్పు కనిపించట్లేదంటే ఆత్మీయంగా ఒక లెవెల్లో ఎదిగి అక్కడ ఆగిపోయింది మన హృదయం, మన ఆత్మీయత అంతే.
అలాగే దేవుని సేవించేటప్పుడు మనం వచ్చినప్పుడు మేలు కొరకు, స్వస్థత కొరకు, ఆశీర్వాదం కొరకు దేవుని స్టార్ట్ చేసాం. సమ్ డేస్ అలా గడుస్తూ ఉండగా మనకేమనిపిస్తుంది అంటే, శ్రమలో కూడా మనం దేవుని కొరకు నిలబడాలి, సేవించాలని యోబులా మాట్లాడతాం. అంటే ఇప్పుడు ఏమవుతుంది? దేవునిని సేవించే విషయంలో మార్పులు జరుగుతున్నాయి. ఏంటి, నువ్వు దేవుని ఆశీర్వాదం కోసమే కదా దేవుని వెంబడించావు, శ్రమలో మరి దేవుని ఎందుకు వెంబడించాలి నువ్వు? ఆ శ్రమలో దేవుణ్ణి వదిలిపెట్టొచ్చుగా అంటే, అది నేను ఆత్మీయంగా ఎదగనప్పుడు ప్రారంభంలో అలా అనుకున్నాను, ఇప్పుడు అలాగ అనుకోవట్లేదు. హింసైనను, ఉపద్రవమైనను, కరువైనను, ఖడ్గమైనను నేను దేవునితోనే ఉంటాను అని చెప్తాం అన్నమాట. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? సమర్పణలో కూడా మార్పు వచ్చింది. సమర్పణలో దేవుని సేవించే విషయంలో, దేవుని ఆరాధించే విషయంలో, దేవుని వెంబడించే విషయంలో, దేవుని కొరకు నిలబడే విషయంలో మార్పు వచ్చింది. ఆరవదిగా మనం చూస్తే, దేవుని ఇంటిలో ఎదుగుతున్నప్పుడు తెలియకుండానే దేవుని కొరకు, దేవుని రాజ్యవ్యాప్తి కొరకు చాలా బాధ్యతలు స్వీకరిస్తాం. ఆత్మీయ ఎదిగిన వాళ్ళు దేవుని ఇంటిలో బాధ్యులుగా ఉంటారు. అంటే కుమారుడు అన్ని విషయాలలో వారసుడై ఉన్నప్పటికీ, నా మాట మీరు బాగా అర్థం చేసుకోవాలి, వారు ఒక ఏజ్ వచ్చే వరకు, అంటే ఒక మెచ్యూరిటీ ఏజ్ అంటాం కదా, ఒక ఎల్డర్గా అయ్యే వరకు ఏం చేస్తాడంటే, ఏ బాధ్యతల కొరకైతే అతడు రాజ్యాన్ని మోయవలసి ఉంటుందో కుమారుడు సంరక్షకుల చేతికి అప్పగించి ఆ బాధ్యతల కొరకు సిద్ధం చేస్తాడు. చిన్నప్పుడు ఒక ఏజ్ వస్తుంది, ఆ ఏజ్ రాగానే వాళ్ళకి ఆ బాధ్యతలు ఇస్తారు. ఒకవేళ ఇశ్రాయేలులో యాజకుడు అయితే 25 ఇయర్స్ కల్లా యాజకత్వానికి వెళ్ళి 30 ఇయర్స్ కల్లా యాజకత్వ బాధ్యతలు తీసుకుంటాడు. ఒకవేళ ఇంటి వాడైతే తండ్రిగా తను పెరిగి ఆ రాజు అయితే తన వయసు రాగానే అభిషేకించబడిన తర్వాత ఆ బాధ్యత నిర్వహించడానికి వారసుడిగా రాజ్యానికి ఎంపిక చేయబడతాడు. కుమారుడైతే కుటుంబ బాధ్యతలు వ్యవహరించడానికి ఎంపిక చేయబడతాడు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే, ఎప్పుడైతే ఎదుగుతామో అప్పుడు అతని మీద బాధ్యతలు మోపబడతాయి. ఏం మోపబడతాయి? ఈ బాధ్యతలు మోస్తున్న వారిని ఏమంటారంటే పెద్దవారు అంటారు. పిల్లలకి ఏమైనా బాధ్యతలు చెప్తామా? పెద్దవారికే కదా చెప్తారు. అంటే ఆత్మీయంగా ఎంతవరకు ఎదుగుతుంటారో అంతగా దేవుని యొక్క బాధ్యతలను మోస్తూ వస్తారు. మరి ఎదగని వారు ఏమనుకున్నారంటే, నేను ఎందుకు చేయాలి దేవుని పని, నేనెందుకు దేవుని పనిలో ఉండాలి, నేనెందుకు ఈ పనులు అన్నీ నేనే చేయాలా, నేను ఎందుకు చేయాలి? ఎదగని ఆత్మీయత అలా ఆలోచిస్తుంది. ఎదిగిన ఆత్మీయత బాధ్యతలు తీసుకుంటుంది. తండ్రి, నువ్వు నాకు ఒక శరీరాన్ని అమర్చితివి, ఇదిగో నీ చిత్తము నెరవేర్చుటకు నేను బయలుదేరి వెళ్తున్నాను. అది బాధ్యత. అందుకని ఆయన గురించి ఏం చెప్పబడుతుందంటే, ఆయన సహోదరులందరిలో జ్యేష్ఠుడు, పెద్దవాడు, పెద్ద బాధ్యతలు చేసేవాడు, పెద్దవాడు దేవుని పని.
ఎంత పెద్ద బాధ్యతలు నిర్వహిస్తున్నామో అంతగా మనము ప్రయాసపడతాం, అంతగా నలిగిపోతాం, అంతగా నిలబడతాం. పెద్ద బరువులు మోసే వారి భుజాలు కమిలిపోయినట్టు, పెద్ద బరువులు మోసే వాళ్ళకి చెమట పట్టినట్టు, పెద్ద బరువులు మోసే వాళ్ళు అలసిపోయినట్టు, దేవుని బాధ్యతలు పెద్దగా చేస్తున్నప్పుడు ప్రాణం అలసిపోతుంది, హృదయం అలసిపోతుంది, శరీరం కృషించిపోతుంది, చాలా నష్టమైపోతుంటాం, ప్రయాసపడుతుంటాం. అది అంత పెద్దగా నువ్వు ఎదిగావు కాబట్టి దేవుడు అంత పెద్ద బరువును మోపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనము లోకంలో చెప్తుంటాం కదా, ఆ ఎద్దును చూసి దానా వేయండి అంటారు. అయితే దేవుడు ఏమంటాడంటే ఎదుగుదలను చూసి బాధ్యతలు ఇస్తాడు. హల్లెలూయా. ఏం చూసి ఇస్తాడు? ఆ సంఘంలో ఎవరు ఎదగట్లేదు అనుకోండి, ఏం బాధ్యతలు ఉంటాయి? ఉంటాయమ్మా, వస్తాము, వెళ్తూ ఉంటాము, ఏం తెలియదు మనకి సేవ గురించి, దేవుని పని గురించి. కాబట్టి ఎదిగిన వారిలో కనిపించేది ఏంటంటే దేవుని ఇంట్లో బాధ్యతలు, దేవుని గురించిన బాధ్యతలు, దేవుని చిత్తం చేయాలన్న తపన, వారు అధికంగా ప్రయాసపడుతూ దేవుని మహింపరిచే భాగ్యం ఎదిగిన వారిలో కనిపిస్తుంది. ఏడవది ఏమిటంటే ఎదిగినటువంటి వారంట నిత్యత్వం కొరకు ఎదురు చూస్తూ ఉంటారంటే ఎప్పుడు కూడా. పౌలు చెప్తుంటాడు, ఈ శరీరంతో ఉండడం నాకు దేవుని ఇక్కడ పనిచేయడానికి ఉపయోగమే, కానీ నా ఆశ ఏంటో తెలుసా? ఎప్పుడు ఈ శరీరంలోంచి నా ప్రాణం బయటికి వెళ్ళిపోద్దో అప్పుడు నా ప్రభుతో సదాకాలం ఉంటాను కదా, దాన్ని కోరుకుంటున్నాను నేను అంటాడు. ఎదిగిన వారు ఈ లోకము యోగ్యమైనదిగా చూడరు, కానీ ఈ లోకంలో ఉన్నంతకాలం దేవుని పని, ఈ లోకమైన తర్వాత దేవునితో ఉండడం గొప్ప భాగ్యం అని ఇష్టపడుతుంటారు. లేని వాళ్ళు ఏం చేస్తుంటారు? దేవుడు ఎంత ఆలస్యం చేస్తే అంత బాగుంటుంది, నేను ఇక్కడే ఈ లోకంలో బాగా బ్రతకొచ్చు అనుకుంటారు. ఎదుగుదల లేని వాళ్ళు. సో ఇవి ఆత్మీయంగా ఎదిగిన వారికి ఎదగిన వారికి ఉండే వ్యత్యాసాలు. అర్థమైంది? మనం ఏం పాఠాలు నేర్చుకుంటున్నాం? ఆత్మీయ ఎదుగుదలను గురించి నేర్చుకున్నాం. గత వారం ఏం నేర్చుకున్నాం? ఆత్మీయ ఎదుగుదలను గురించి ముఖ్యమైన 4 విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు ఏం నేర్చుకున్నాం? ఆత్మీయ ఎదుగుదల అంటే ఏంటి, అసలు ఆత్మీయ ఎదుగుదల వాళ్ళని ఎలా కనిపెట్టాలి, అసలు ఆత్మీయ ఎదుగుతున్నాం లేదో మనల్ని ఎలా మనం చెక్ చేసుకోవాలి అనే దానికి ఈ 7 పాయింట్స్ని మనం ఒకసారి మెజర్గా తీసుకుని, పారామీటర్గా తీసుకుని ఈ రాత్రి పరిశుద్ధాత్మ సన్నిధిలో మన ఆత్మీయతను మనం చెక్ చేసుకుంటే ఏ స్టెప్ దగ్గర మనం బ్రేక్ అయిపోయామో, ఏ విషయంలో డ్రాప్ అయిపోయామో, ఏ మెట్టులో జారిపోయామో మనకు అర్థమవుతుంది. తిరిగి మరలా మనం దేవునితో అటువంటి సంబంధాన్ని, మనుషులతో అటువంటి సంబంధాన్ని, దేవుని పనులట్టి వైరాగ్యాన్ని పొందుకుందాం. ఆత్మీయ ఎదుగుదలను అనుభవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.